జై చంద్రబాబు, జై చంద్రబాబు.
జై కూటమి, జై చంద్ర. NDA news అయినా అక్క. అందుగుల కొత్తపాలెం, వినుకొండ నియోజకవర్గం. అక్కడ నుంచి తిరుపతి ప్రయాణం చేస్తున్నాము.
పల్నాడు జిల్లా
ఏదంటే కూటమి సందర్భంగా గెలిచిద్దనే సందర్భంలో ముక్కొని, ఆ కూటమి గెలిచిన తర్వాత మేము మా ఊరు నుంచి ఒక 25 మంది బ్యాచీగా తయారయ్యి నడిచి పాదయాత్ర చేసుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనం కోసం వెళ్తున్నాము.
తిరుపతి
ఎన్ని రోజులు అయిందన్న ఇప్పుడు?
ఈ రోజుకి 6వ రోజు.
6
మీకు పాదయాత్ర చేసేటప్పుడు ఎక్కడేమైనా అవాంఛనీయ కార్యం ఏమైనా
మాకు ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు.
ఫస్ట్ ఊరు, రెండో ఊరు
ఎవరు పట్టినా కానీ మమ్మల్ని బాగా ఆహ్వానం ఇస్తున్నారు. టిఫిన్ కానీ, భోజనాలు కానీ, వాటర్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఏవైనా సరే బాగానే మాకు అందరూ ఎలక్ట్గా మాకు
టీడీ మన వాళ్ళు అందరూ బాగా
సదుపాయాలు బాగా చేశారు.
సహకరించారు. దారి మధ్యంలో కూడా కనిగిరి అనే విలేజ్ లో మన నవాబు గారు అయితేనే ముస్లిమ్స్ పిల్లలు మనకి పెద్ద ఆయన ఉన్నాడు, వాళ్ళ పేరేదో ఐడియా లేదు, గుర్తు మర్చిపోయాను. అక్కడ వాళ్ళు కూడా టిఫిన్, ఉదయాన్నే టిఫిన్, భోజనాలన్నీ బాగా దూరంగా ఉన్నా కానీ సరే మేము పట్టుకొస్తామని చెప్పేసి మాకు ఆటోలో తీసుకొచ్చి మాకు సప్లై చేసి భోజనం అయితే అందించారు.
రెడ్డి గారు కానీ ఇబ్బంది ఏం లేదు,
చిలకలపాడు విలేజ్ లో నైట్ స్టే చేసాము. అక్కడ భోజనము, టిఫిన్, మాకు వసతి ఉండడానికి, స్నానం చేయడానికి అన్ని బాగా ఏర్పాటు చేశారు.
వాళ్ళు కల్పించినారు.
అందరు కలిసిమెలిసి బాగా ఒక 10-15 మంది దాకా వచ్చి మా అందరికి సపోర్ట్ గా ఉండి మమ్మల్ని నైట్ అక్కడ స్టే చేసి తర్వాత మళ్ళీ ఉదయాన్నే 5 గంటలకు లెగిసి స్నానాలు చేసి బయలుదేరి వస్తాం.
కొత్తపాలెం గ్రామము. నా పేరు వెంకటేశ్వర్లు, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. మేము తిరుపతి పాదయాత్రకి టీడీపీ సందర్భంగా తిరుమల పాదయాత్ర చేస్తున్నాం. 20 మంది.
మాది ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం గ్రామం. మేము పాదయాత్రగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుమల తిరుపతి బయలుదేరాము. మేము గతంలోనే ఒకసారి స్వామి దగ్గరికి పాదయాత్ర ద్వారా వెళ్ళాలనుకున్నాము. సమయానుకూలంగా చంద్రబాబు నాయుడు గారు గెలవడం జరిగింది. రాష్ట్రం కరువు కాటకాల నుంచి విముక్తి కలిగి సుభిక్షంగా మంచి వర్షాలు పడి పాడి పంటలు అన్ని ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షతో మేము ఇప్పుడు ఈ పాదయాత్ర బయలుదేరినాం. ఈ రోజుకి 6వ రోజు, ఇంకొక 4 రోజులు పడుతుంది యాత్ర పూర్తి కావడానికి.
Shine hospital Nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.